ఇండియాలో ఉంది.
అలాగే ఉంది. చూడ్డానికి ఎలా ఉన్నా బ్రతకడానికి బాగుంటుంది.
<laughs> That's a good feeling. Studies,
Interesting.
friends,
Interesting.
Rajaram interesting.
చాచాకు కూడా తెలియదే, మీకెలా?
తెలిసిపోతుంది. నాన్నని కదా. నచ్చాడా?
తను ఎవరికైనా నచ్చేస్తాడు నాన్న, మీకు కూడా.
నచ్చకపోతే?
మీరు తనకు నచ్చకపోతే మిమ్మల్ని వదిలేస్తానా? ప్రేమ కదా నాన్న.
నజీరా, దీనికి మీ ప్రేమ మొండితనం రెండూ వచ్చాయి.
మీ అమ్మ చూసావా నజీరా? ప్రేమ కూడా తనది కాదంట. ఈ నాన్న కోసం అతన్ని మర్చిపోలేవా? కష్టమే. లైఫ్లో ఫస్ట్ టైం కష్టపడమంటున్నాను. ట్రై చేయొచ్చు కదా.
నాన్న కోసమా, మతం కోసమా?
గౌరవం కోసం. నజీరా, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కటికి ఇంటిగ్రిటీ ఉంటుంది. మత సామరస్యం అది లేదనుకునేవాడు ఉంటాడేమో కానీ లేనివాడు మాత్రం ఉండడు. I'm also an Indian. ఒక వలస కూలిగా ఈ దేశం వచ్చిన మామూలు ఫాసిల్ ఈరోజు సుల్తాన్ ఫాసిల్ హుజైన్. నా ప్రాపర్టీ విలువ సమ్ బిలియన్ రింగెట్స్. నన్ను ఈ స్థాయికి తెచ్చింది నా గొప్పతనమో మంచితనమో కాదు, మనవాడు అనే ఫీలింగ్. ఇప్పుడు నా చుట్టూ ఉన్న సమాజానికి ఓ రెస్పాన్సిబుల్ పర్సన్ గా ఉన్నా. నజీరా, నీకు రామాయణం తెలుసుగా? రాముల వారు సీతమ్మని అడవులకు పంపించారు, అనుమానంతో కాదు, ఆ సమాజానికి రిప్రజెంటేటివ్గా. అది అయిన రెస్పాన్సిబిలిటీ. నజీరా, నేను నీ ప్రేమను వదిలేయమంటున్నా, అంతే.
నాన్న, చిన్నప్పటి నుంచి నా ఇష్టాల్ని మీరెప్పుడూ కాదనలేదు. తప్పులు చేసినా ఒప్పుకుంటున్నారని తప్పులు చేయటం మానేశాను. ఇప్పుడు మీరే తప్పు చేయమంటున్నారు. నేను ఇండియాలో చదువుకుంటానంటే మీరు వద్దనాల్సింది, ఒప్పుకునేదాన్నేమో. ఇదెలా నాన్న?
నాన్న, మీ ఇష్టంతో నా నిక్కా జరిగితే నా బ్రతుకంతా నాకు ఇష్టం లేనివాడు నా గుండెల మీద ఉంటాడు. మీకిష్టమేనా?
వద్దమ్మా, వద్దు. నేనేదో ఈ జనాల ముందు తలదించుకోవాల్సి వస్తుందనుకున్నాను. వదిలేయమ్మా, నా చావేదో నేను చేస్తాను. నీకేది కరెక్టో అది చెయ్యి. నీ లైఫ్ హ్యాపీగా ఉండాలి, అంతే. I love you.
Nazira, మీ అబ్బజాన్తో ఇలాగేనా మాట్లాడేది? వెళ్ళి సారీ చెప్పు.
నాన్నకి కరెక్ట్గానే ఉంది, మీకు తప్పనిపిస్తుందా?
బేటీ, భయ్యా గురించి నీకు తెలియదు. ఆయన అలాగే అంటారు, కానీ డెసిషన్స్ చాలా సీరియస్గా తీసుకుంటారు.
ఇప్పుడు మీరు అనేదేంటి? మీ ఇష్టాలు నేను పడుతూ ఉండాలా? నాకు ఇష్టాలు ఉండవా? నాన్న,
2 రోజులే, వెళ్ళిపోదాం. ప్రాపర్టీస్ అన్నీ ఇండియాకి షిఫ్ట్ చేయడం అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చే అవసరం ఉండకూడదు. వెళ్ళగానే వాళ్ళ అమ్మగారితో మాట్లాడతాను. నికా అంటారో పెళ్ళంటారో మీ ఇష్టం. మీరు బాగుంటే చాలు. మనం వస్తున్నట్టు రాజారాంకి తెలుసా?
మా ఆ ప్యాడు పెన్ను ఇస్తావా?
ఫైనాన్షియల్ మ్యాటర్స్ అసలు పట్టించుకునేదాన్నే కాదు. ఆయన నాతో డిస్కస్ చేస్తున్నా వద్దనేదాన్ని. ఇలాంటి ఒక రోజు వస్తుందని తెలియదు కదా. మీ బాబాయ్ పిన్ని ఇక్కడే ఉండిపోతారు. వాడికి మొదటి నుంచి ఇండియా వెళ్ళడం ఇష్టం లేదు. ఏదో నీ చదువు కోసం ఆయన మాట కాదనలేక వచ్చాడు. ఎనీవే, ఇక్కడ మన రుణం తీరిపోయింది, వెళ్ళిపోదాం.
అమ్మా, ఈ లెటర్ చాచాకివ్వు.
ముస్తఫా!
నువ్వు చదువు.
తప్పు, ఒకరికి రాసింది ఇంకొకరు చదవకూడదు.
కానీ పిల్లలు రాసింది తల్లి చదవాలమ్మా, తప్పులు దిద్దాలిగా. రామ్కి నజీరా, మా నాన్న నాకు అన్నీ ఇచ్చారు. నేను కూడా ఆయనకి ఏదైనా ఇవ్వాలి. అందుకే మన ప్రేమని ఇచ్చేద్దామనుకుంటున్నాను. పేరెంట్స్కి ఇవ్వడానికి ఇంతకంటే విలువైనది నాకు కనిపించలేదు. సారీ, ఈ లెటర్ నువ్వు చదివే టైంకి నాకు నికా అయిపోయి ఉంటుంది. ఇక మర్చిపో. నీకోసం ఒక అమ్మాయి ఉంటుంది, చేసేసుకో. ఇదేం పెద్ద కష్టం అనుకోకు, ఎందుకంటే నన్ను నన్నుగా నువ్వు చూసింది కొన్ని క్షణాలే. కంటి వాకిలి దాకా వచ్చి వెనకెళ్ళిపోయాననుకో. నజీరా,
అసలేంటిదంతా?
పిన్నిని తీసుకురావడానికి చాచా వెళ్తారు కదా, ఆయనకిచ్చి పంపించండి. రామ్కి ఇవ్వమని చెప్పండి. నా డీటెయిల్స్ ఏవి అతనికి తెలియకూడదని చెప్పండి.
కానీ ఎందుకిలా? వద్దన్న మనిషి లేడు, నేను వద్దనట్లేదు.
నాన్న ఉండి వద్దన్నా నేను ఒప్పుకునేదాన్ని కాదు. కానీ వద్దని లేక వెళ్ళిపోయారు చూడు. బ్రతుకుని లెక్క చేయకపోయినా పర్లేదమ్మా, చావుని గౌరవించాలి. లేకపోతే నేను కూతుర్నే కాదు. ఈ పెళ్లి జరిగితే తనతో ఉన్న ప్రతి క్షణం నాకు నాన్న గుర్తొస్తాడమ్మా. నా వల్ల కాదు. నాన్నకి దూరంగా ప్రేమించిన వాడితో ఉండొచ్చు, కానీ దూరం చేసుకొని ఉండకూడదు. వదిలే.
సరే, నీకు ఇంకొక సంబంధం చూస్తాను.
ఎలా? నా నిక్కా అయిపోయిందమ్మా. రామ్తో నాకు తెలిసి ప్రేమించుకోవడానికే పెళ్లి చేస్తారు. ఆల్రెడీ ప్రేమించుకున్నప్పుడు.